Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇవాళ వీడియోలో మనం గులాబీ మొక్కలు కానివ్వండి లేదా మందార మొక్కలు కానివ్వండి ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే చూపించబోతున్నాను. చూడండి, ఇలా మొగ్గలు మనకి మంచిగా చూసారు కదా, ఇలా రావాలి అంటే మనం ఇవాళ అయితే ఒక మంచి ఫెర్టిలైజర్ అయితే మొక్కలకి ఇద్దాము. మనం మందారం మొక్కలకు కానివ్వండి లేదా గులాబీ మొక్కలకు కానివ్వండి ఈ ఫర్టిలైజర్ అనేది మనం ఏ మొక్కలకైనా సరే ఇవ్వచ్చండి. చూసారా, చిన్న చిన్న మొక్కలైనా సరే మనకి ఇలా మంచిగా మొగ్గలు అలాగే పువ్వులు బాగా వస్తాయి. చూసారా, మనం ముందుగా మొక్కల్లో ఇలా ఏదైనా కలుపు ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసేసుకోవాలండి. ఇలా ఉండే ఏదైనా సరే పిచ్చి మొక్కలు అనేది ఉంచకూడదనమాట. అలాగే మనకి మొక్కలు బాగా ఈ మట్టి ఉంది కదా, ఈ మట్టి అనేది మొత్తం కూడా గుల్లగా చేసుకోవాలన్నమాట. ఇది ఇలా గట్టిగా ఉండకుండా మనకి ఈ మట్టి అంతా కూడా గుల్లగా ఉండేలాగా చేసుకోవాలి. మనం అప్పుడే ఇచ్చిన ఫర్టిలైజర్ అనేది మనం లిక్విడ్ రూపంలో కానివ్వండి లేదా మనం ఏదైనా కంపోస్ట్ రూపంలో ఇచ్చినా కూడా మనకి మంచిగా మొక్కలకైతే అబ్జర్వ్ అవుతుందన్నమాట. చూసారు కదా, ఇలా మనం ఖాళీగా ఉన్నప్పుడు మొక్కల్లో ఇలా మొత్తం కూడా ఇలా పిచ్చి మొక్కలు కానివ్వండి ఏవైనా ఉంటే అవి తీసేసేయాలన్నమాట. పిచ్చి మొక్కలనే కాదు, ఏవైనా సరే మొక్కలు, తోటకూర మొక్కలు అలా ఉన్నప్పుడు ఉంచేస్తూ ఉంటాం కదా, ఆ బలమంతా కూడా ఆ మొక్కలకు అనేది వెళ్ళిపోతుంటుంది అనమాట. ఇక్కడ చూసారా, ఇది మిరప మందారం అండి, తెచ్చి నాటాను. అయితే మన ఇంట్లో కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, అది ఇలా వేసేసాను అనమాట. దీని మీద మనం కొంచెం మట్టి కానివ్వండి లేదా ఎరువు కానివ్వండి కొంచెం చల్లామనుకోండి, ఇది కంపోస్ట్ అనేది అయిపోతుంది అనమాట. ఇలా ఈ మొక్కలైతే మనం ఈ కంపోస్ట్ అనేది ఈ తొక్కలు వేయడం వల్ల ఇవైతే మొలకలు వచ్చేయండి. ఇలా ఇవైతే మనం వేరే ఎక్కడైనా నాటేసుకుందాము. అలాగే ఇవి ఇలా వేయడం వల్ల మనకి మొక్కకైతే మంచిగా ఎక్కువ పోషకాలుండి మొక్క బాగా హెల్తీగా పెరుగుతుందన్నమాట. చూసారు కదా, ఇలా మనం కిచెన్ వేస్ట్ కానివ్వండి ఇలా మన మొక్కలకైతే ఇవ్వచ్చు. ఇప్పుడు మనం ఫర్టిలైజర్ ఏంటో కూడా చూద్దాము.
ఇవి చూసారు కదండి, ఇవి మనం అరటి తొక్కలు పడేస్తూ ఉంటాము, లేదా చాలామంది ఇప్పుడు మొక్కలకైతే ఇస్తూ ఉన్నాం కదా. వీటిని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని మనం లిక్విడ్ రూపంలో కాకుండా మనం మొక్కలకైతే ఇద్దాము. ఎలా ఇవ్వాలో చూద్దాము. అలాగే ఇది తెలుసు కదా, టీ పొడి. మనం ఇంట్లో అందరి ఇంట్లో కూడా ఉంటుంది టీ పొడి, లేదా కాఫీ పొడి ఉంటుంది కదా, అదైనా యూస్ చేయొచ్చండి. చూసారు కదా, ఇది మనం ఇలా ఒక స్పూన్ ఇలా వేసుకొని మనం ఇలా మొత్తం కూడా కలిపేసుకొని ఇది మన మొక్కకు అనేది ఇచ్చేద్దామండి. చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం లిక్విడ్ రూపంలో ఇచ్చి, ఇప్పుడు లిక్విడ్ రూపంలో ఇవ్వాలి అంటే మనకి టైం పడుతుంది, బాగా ఫర్మెంట్ చేయాలి. లేదు మనకి టైం లేదు అనుకుంటే వీటిని ఇలా ఒక్కొక్క మొక్కకి ఇలా మనం తీసుకుని వెళ్ళి ఇలా మొక్కకి ఎలా ఇవ్వాలో కూడా చూద్దామండి. చూసారు కదా, ఇలా మొత్తం కూడా అలా చేసేసుకోండి. చాలా సింపుల్ అనమాట. మన మొక్కలకి మనకు టైం లేదనుకుంటే మనం ఇలా కూడా మొక్కలకి ఇవ్వచ్చు. లేదా ఇది వాటర్ వేసి మనం బియ్యం కడిగిన వాటర్ అలా వేసి మనం ఫర్మెంట్ చేసైనా ఇవ్వచ్చండి. చూసారు కదా, ఇదనమాట. ఇప్పుడు ఇది మన మొక్కలకి ఎలా ఇవ్వాలో చూద్దాం. చూసారు కదా, ఇది ఇందాకలా మనం ఇలా మొత్తం కూడా చేసుకున్నాం. మొక్కకి కొంచెం దూరంగా ఇలా కొంచెం చిన్న గుంత ఇలా తీసి గొయ్యి చూసారు కదా, ఇవి సరిపోతాయి. ఇవి మన మొక్కకి చాలా బాగా యూజ్ అవుతాయండి. అన్ని మొక్కలకి ఇలాగే పెట్టేసింది. గులాబీ మొక్కలకు కానివ్వండి, లేదా మన ఇంట్లో కనకంబరాల మొక్కలు ఉంటాయి కదా, కనకాంబరాల మొక్కలు కానివ్వండి, ఇలా ఇలా చూసారు కదా, ఇలా అన్ని మొక్కలకు కూడా ఇలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఇది మనకి ఇంట్లో దొరికే మంచి ఫర్టిలైజర్ అండి. మనం పడేయకుండా, చెత్తబుట్టలో కాకుండా అలా వేయకుండా మన మొక్కలకు ఊరికనే అలా వేసి మట్టి కింద పెట్టినా కూడా మంచిగా మనకి చాలా బాగా పనికొస్తుంది. చూసారు కదా, ఇవాల్టి వీడియో ఇది ఇలా అన్నమాట. ఇలా అన్నింటికి కూడా ఇలా మనం ఇచ్చి చూసారు కదండి. ఇవాళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.